కాంగ్రెస్ కు చెరుకు సుధాకర్ రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డికి పంపించారు. ఇక ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీరు వల్లే తాను కాంగ్రెస్ లో కొనసాగలేకపోతున్నానని రాజీనామా లేఖలో చెరుకు సుధాకర్ పేర్కొన్నారు. ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ లో చేరబోతున్నట్లు సమాచారం. కాంగ్రెస్ కు చెరుకు సుధాకర్ రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డికి పంపించారు. ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీరు వల్లే తాను కాంగ్రెస్ లో కొనసాగలేకపోతున్నానని రాజీనామా లేఖలో చెరుకు సుధాకర్ పేర్కొన్నారు. ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ లో చేరబోతున్నట్లు సమాచారం. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి విక్రాంత్ ఫోన్ లైన్ లో ఉన్నారు. విక్రాంత్, కాంగ్రెస్ కు అయితే చెరుకు సుధాకర్ రాజీనామా చేశారు. అయితే ఆయన రాజీనామాకైతే ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీరు వల్లనే అతను కాంగ్రెస్ లో కొనసాగలేకపోతున్నానని అయితే స్పష్టంగా రాజీనామా లేఖలో పేర్కొనడం తెలిసింది. ఇక ఇదే విషయంపై మీ దగ్గర ఉన్న తాజా అప్డేట్స్ ఏంటి?
Thank you Swathi. మొత్తానికి మాత్రం ఈరోజు టీపీసీసీ ఉపాధ్యక్షుడు చెరుకు సుధాకర్ మాత్రం కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాడు గత క్రితమే. మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో గత సంవత్సరమే అతను తన ఇంటి పార్టీని కూడా విలీనం చేశాడు. ఆ సందర్భంలో కూడా తనకు ఒక అసూరెన్స్ ఇచ్చారు, ఖచ్చితంగా భవిష్యత్తులో తగిన న్యాయం చేస్తామని ఇచ్చారు. కానీ నేటికి ఎలాంటి న్యాయం చేయకపోగా నేను ఇంటి పార్టీ నుంచి ఏదైతే కొంతమంది చేశానో వాళ్ళని కూడా పట్టించుకోవట్లేదని మాత్రం తన ఆవేదన వ్యక్తం చేశాడు. అదేవిధంగా తన సొంత నియోజకవర్గమైన నకరికల్లో కూడా ఇటీవల వేముల వీరేశాన్ని చేర్చుకున్నారు. అదేవిధంగా అతనికే టికెట్ కూడా కన్ఫర్మ్ చేసిన నేపథ్యంలో తను తెలంగాణ ఉద్యమంలో కూడా ముందు నడిచిన వ్యక్తిని, అలాగే ఇంటి పార్టీని కూడా విలీనం చేశాను. అలాంటి నన్ను కూడా కనీసం వేముల వీరేశం వచ్చే విషయం కూడా నాతో సంప్రదించకుండా ఏకాభిప్రాయంగా కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి వేముల వీరేశాన్ని ప్రోత్సహించి తీసుకొచ్చి టికెట్ ఇచ్చాడు అనేది మాత్రం అతను తప్పుపడుతున్నాడు. అతనితో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి తనని ఎదగనివ్వట్లేదు. దాన్ని కూడా నేను అనేక మార్లు రేవంత్ రెడ్డి కావచ్చు, సీనియర్ నేతలకు చెప్పినప్పటికీ రేవంత్ రెడ్డి కానీ నల్గొండ జిల్లాకు సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి వీళ్ళెవరూ కూడా పట్టించుకోలేదు. వెంకటరెడ్డిని ఆపడంలో వీళ్ళంతా కూడా విఫలమయ్యారనేది మాత్రం చెరుకు సుధాకర్ తన రాసిన బహిరంగ లేఖలో కూడా, రాజీనామా లేఖలో కూడా ప్రస్తావించాడు. అదేవిధంగా మొత్తానికి మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఇటీవల బీసీ నేతలందరూ కూడా రాజీనామా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీలో బీసీలకు తగిన ప్రాధాన్యం ఇస్తా అనేసి చెప్పినప్పటికీ మొన్న ఫస్ట్ లిస్టు విడుదలైనా కూడా దాంట్లో కేవలం 55 మందికి ఫస్ట్ లిస్టు విడుదలైతే 12 మందికే బీసీలు టికెట్ లభించింది. దాంట్లో కూడా కేవలం సీనియర్లకు, అదేవిధంగా మిగతా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకే జరిగింది తప్పించి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్న వారికి బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. కనీసం నా రాజీనామాతో అయినా బీసీలకు న్యాయం జరగాలని మాత్రం తను బహిరంగ లేఖలో, రాజీనామా లేఖలో పేర్కొన్నాడు. అదేవిధంగా మొత్తానికి గత కొద్ది రోజుల నుంచి కూడా మాజీ పిసిసి అధ్యక్షుడు పొన్నాల లక్ష్మయ్య కావచ్చు, జిట్టా బాలకృష్ణారెడ్డి, నల్గొండ జిల్లాకు సంబంధించి భువనగిరికి సంబంధించిన జిట్టా బాలకృష్ణారెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి గత కొద్దిసేపటి క్రితమే కేటీఆర్ సమక్షంలో కూడా బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన పరిస్థితి ఉంది. తాజాగా ఇప్పుడు చెరుకు సుధాకర్ కూడా కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ లోకి వెళ్తున్నాడు అనేది మాత్రం తెలుస్తా ఉంది. మొత్తానికి ఇటు అసమ్మతి నేతల్ని పార్టీ నుంచి వెళ్లకుండా మాత్రం జానారెడ్డి నేతృత్వంలో కూడా ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ కూడా ఇప్పటికే అసంతృప్తిగా ఉన్న నేతల్ని కూడా సంప్రదిస్తుంది. అయినప్పటికీ కూడా ఆపడంలో మాత్రం కొంత విఫలమైందని చెప్పుకోవచ్చు Swathi.
Right, thank you Vikrant, thanks for the details.